హలో ఎవ్రీవన్, ఆడవారి గురించి ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటూ ఉంటారు కదా. అవి ఏంటంటే, మొగుడు బ్రతికుండంగా చనిపోతే ముత్తైదువా అంటారు. అదే మొగుడు పోయాకపోతే ముండా అంటారు. మొగుడు వదిలేసిపోతే పొగరుబోతు, మొగుణ్ణి వదిలేసి వస్తే తిరుగుబోతు, ఉద్యోగం చేస్తే బజార్ల మీద తిరిగేది, చెయ్యకపోతే మొగుడు సంపాదన మీద పడి తినేది, నలుగురితో కలిస్తే సిగ్గులేని మొహం, కలవకపోతే ముచ్చు మొహం, బావుంటే ఇంత అందంగా ఉంది ఎంతమందితో తిరుగుతుందో, బాగోకపోతే ఏమీ బాగలేదు దాని మొహం అంటారు. పెళ్ళి కాకపోతే ఇంకా పెళ్ళి కాలేదా, పెళ్ళైతే ఇంకా పిల్లలు లేరా. జీవితం ముందుకెళ్ళినా వెనక్కెళ్ళినా చుట్టూ తిరిగి వచ్చిన ముళ్ళు గుచ్చుకునేది ఆడవారికి. కనుక మారాల్సింది కూడా ఆడవారే. ఆడది నిల్చున్నా తప్పే, కూర్చున్నా తప్పే, ఉద్యోగం చేస్తే ఒక తప్పు, చేయకపోతే మరొక తప్పు, నవ్వినా తప్పే, ఏడ్చినా తప్పే. ఏదైనా ఒక పని చేయాలని ఒక అడుగు ముందుకు వేస్తే నీకు అవసరమా అంటారు. అదే ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఎప్పుడు తిని ఇంట్లో ఖాళీగా కూర్చుంటావు అంటారు. ఆడవారి విలువ ఇంటి పని వంట పని డిసైడ్ చేస్తుందా? మరి ఆ రెండిటిని బాగా చేసేవారికి కూడా విలువ ఉండట్లేదు కదా. ఈ ఆచారాలు, సిద్ధాంతాలు, అనుమానాలను అన్నింటినీ కాళ్ళ కిందేసి తొక్కేసి వాటిపైన కొత్త పునాదులు నిర్మించుకోవాలి. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.